Hello friends, welcome to Sudha Neethi kathalu. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా విలువైంది.
ఒక ఊర్లో ఒక ముసలావిడ ఉండేది. ఆమె చాలా మంచిది. ఆ ముసల్దానికి నలుగురు కోడళ్ళున్నారు. కోడళ్ళకేమో అత్తంటే అస్సలు పడదు. ఇంట్లో ఏమన్నా పిండి వంటలు చేసుకుంటే అత్తకు కూడా పెట్టాలి కదా, అందుకే ఆమె ఉన్నప్పుడు ఎవ్వరూ ఏమీ చేసుకునేటోళ్ళు కాదు. అయితే అత్త ఎప్పుడన్నా ఏదన్నా పనిపడి ఏదన్నా ఊరికి పోయిందంటే చాలు, ఎవరికిష్టమైనవి వాళ్ళు కొనుక్కుని వచ్చేటోళ్ళు, రకరకాల పిండి వంటలు చేసుకునేటోళ్ళు. అత్త వచ్చేసరికి అన్నీ నున్నగా తినేసి శుభ్రంగా గిన్నెలు కడిగేసి ఏమీ ఎరుగని నంగనాచుల్లెక్క గమ్మున ఉండేటోళ్ళు. అత్తకు మాత్రం కొంచెం కూడా పెట్టేటోళ్ళు కాదు. నెమ్మదిగా అత్తకు విషయం అర్థమైంది. ఎట్లాగైనా కోడళ్లకు బుద్ధి చెప్పాలని ఒక ఉపాయం ఆలోచించింది. ఒకరోజు పొద్దున్నే అత్త పెట్టె తీసుకుని కోడళ్ళందరినీ పిలిచి, నాకు కొంచెం పనుంది, నేను మా అన్నోళ్ళ ఊరికి పోతా ఉన్నా, మళ్ళా రేపొస్తా అని చెప్పి పెట్టె తీసుకుని బయలుదేరింది. అట్లా కొంచెం దూరం పోయినట్లే పోయి ఎవరూ చూడకుండా మళ్ళా వెనక్కు తిరిగొచ్చి ఇంటి వెనుక వైపు నుండి లోపలికి దూరింది. ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా మచ్చు ఎక్కి కూర్చుని ఇంట్లో ఏం జరుగుతుందో అంతా చూడసాగింది. ఇదంతా కోడళ్లకు తెలియదు కదా, దాంతో వాళ్ళకి పట్టపగ్గాలు లేకుండా పోయినాయి. మొదటి కోడలేమో కొత్త కోక కట్టుకుని సంతకు పోయి పెద్ద పెద్ద బెల్లం చెరుకులు కొనుక్కునొచ్చుకుంది. రెండో కోడలేమో బాగా బెల్లమేసి తీయ తీయని బాచ్చాలు చేట నిండా చేసుకునింది. మూడో కోడలేమో బాగా గుమగుమలాడేటట్లు నెయ్యేసి గోధుమ పాయసం వండుకొనింది. నాలుగో కోడలేమో ఊర్లో నేరేడు పండ్లు అమ్ముతా ఉంటే పోయి లావులావువి బాగా మాగినవి కొనుక్కునొచ్చింది. అత్త మచ్చుపైనుంది కదా, ఎవరెవరు ఏమేమి కొంటా ఉన్నారు, ఏమేమి చేసుకుంటా ఉన్నారు, ఎక్కడెక్కడ పెడతా ఉన్నారు అన్నీ బాగా చూసింది. నెమ్మదిగా ఎవరికంటా పడకుండా మచ్చు దిగి వెనుక తలుపు తెరుచుకుని బయటకు పోయింది. కాసేపటికి పెట్టె చేత్తో పట్టుకుని ముందు వైపు నుంచి ఇంట్లోకొచ్చింది. అత్తని చూస్తూనే అందరూ అదిరిపన్నారు. ఇదేందబ్బా రేపటి వరకు రానని అప్పుడే వచ్చేసింది అని లోపల లోపల తిట్టుకుంటా, ఏమత్తా ఇప్పుడే కదా పోయింది, మళ్ళా అప్పుడే తిరిగి వచ్చేసినావే? అత్త అందరి వంక చూస్తా, ఏం చేయమంటారు చెప్పండి, నేను పోతా ఉంటే దారిలో ఒక పెద్ద నాగుపాము పడిగిప్పుకొని ఎదురొచ్చింది, దాంతో భయపడి తిరిగొస్తిని. పాము కనపడిందని చెప్పగానే మొదటి కోడలు పాము ఎంతుందో కనుక్కుందామని, అత్త అత్త ఎంత పెద్దగుందత్తా పాము అని అడిగింది. వెంటనే ముసల్ది, నువ్వు బెల్లం చెరుకులు కొనలే, దానంత పొడవు ఉంది అని చెప్పింది. అంతే, కోడలు అదిరిపడి గమ్మున నోరు మూసుకుంది. అంతలో రెండో కోడలు, అత్త అత్త దాని పడగెంతుందత్తా అని అడిగింది. ముసల్ది నవ్వుతూ, నువ్వు చేటలో బచ్చాలు చేసి పెట్టినావు కదా, అచ్చం ఆ బచ్చంతున్నది అని చెప్పింది.
అంతే, రెండో కోడలు మారు మాట్లాడక నోరు మూసుకుంది. అంతలో మూడో కోడలు అత్త అత్త దాని ఒళ్ళు ఏ రంగులో ఉందత్తా అని అడిగింది. వెంటనే ఆ ముసల్ది నువ్వు గోధుమ పాయసం వండుకొనిండ్లా అచ్చం ఆ పాయసం రంగుది అనింది. నేను పాయసం చేసుకునేది ఈ అత్తకెట్లా తెలిసిందబ్బా అని ఆశ్చర్యపోతా మూడో కోడలు గమ్మున నోరు మూసుకునింది. అంతలో నాలుగో కోడలు అత్త అత్త దాని కనుగుడ్లు ఎంతలా ఉన్నాయి అత్త అని అడిగింది. వెంటనే ఆ ముసల్ది నువ్వు గూట్లో దాచిపెట్టినావు చూడు, ఆ నేరేడు పండంట్ల లావున్నాయి అని చెప్పింది. దాంతో ఆ నలుగురు కోడళ్లకు తాము ఏమేం కొనుక్కున్నది, ఏమేం చేసుకున్నది, ఎక్కడెక్కడ దాచిపెట్టినది అంతా అత్తకు తెలిసిపోయిందని అర్థమైంది. అత్తేదో అమాయకురాలు అనుకుంటుమి కానీ పెద్ద అసాధ్యురాలు అనుకుని మట్టసంగా అన్నీ తెచ్చి అత్తకు పెట్టినారు. అప్పటి నుండి తాము ఏమి చేసుకున్నా అత్తకు కూడా పెట్టేటోళ్ళు. Thanks for watching. Please don't forget to like, share and subscribe.